పూతమిరంగులన్ పసరు పూపబెడంగులు చూపు నట్టివా కైతలు జగ్గు నిగ్గు నెనగావలె కమ్మన కమ్మనన్వలెన్ రాత్రియుంబవల్ మరపురాని హొయల్ చెలియార జంపు నిద్దాతరి తీపులో ఎనగ తారశిలన్వలు లోదలంచినన్ బాతిగ గైగొనన్వలెను బైదిగ గుత్తలోని పల్లటి కూతలనన్వలెన్ సొగసు గొర్కుల రావలె ఆలకించినన్ డాతొడనున్న ముద్దుల మిటారపు అన్నుల మిన్న కమ్మనవు వాతెర దొండ పండువలె వాసవిగావలె పంట నూతినన్ గాతలె తమ్మి చూలిర కైవసపున్ జవరాలి సిబ్బపున్ మేతరి అబ్బురంపు జిగి నిబ్బర పుబ్బగు అబ్బిగుబ్బ సంగాతపు సన్నతంతి భయకారపు కానడ గౌళ పంతుకా సతత తాన తానలబ సంధి ఊటాడెడు గోటమీటబల్ మోతల నంబలెన్ హరవు మొల్లముగావలె అచ్చ తెంగు నీ రీతిన సంస్కృతంబు పచరించిన పట్టున భారతీ వధూటీ తపనీయ గర్భనికటీ భవదానన సర్వసాహితీ భౌతిక నాటక ప్రకర భారత భారతి సమ్మత ప్రభా సీత నగత్మజ గిరిజశేఖర సీత మయూకరేకిక సాత సుధా ప్రపూర బహుభంగ ఘుమంగుమ గుంగుమార్పటి జాతక తాళయుగ్మలయ సంగతి తుంతు విపంచిక ములంగాతత తేహిత తహిత హాదిక ధంధణు ధాణు దిందిమీ వ్రాత నయానుకూల పదవార కుహుచ్చక హార కింకిణి నూతన గల్గలాచరణ నూపుర ఝాళజళీ మరంద సంగాత వియద్ధుని జగ జగత్వికజోత్పల సార సంగ్రహాయాత కుమార గంధివ ఆది సుగంధ విలాసయుక్తమై చేతము చల్లజేయవలె జల్లున జిల్లవలెన్ మనోహర జ్యోతక గోస్థనీబల మధుద్రవ గోఘృత పాయస ప్రసారాతి రస ప్రసార రుచిర ప్రసరంబుగా సారె సారె కున్. ఈ చప్పట్లన్నీ పెద్దలకు చెందుతాయి. ఎందుకంటే ఇది నేను కంటతా పట్టా ముప్పై రోజులు, ఆయన మూడు నిమిషాల్లో ఆశువుగా చెప్పాడు. అది మన ప్రతిభ. కొట్టదలుచుకుంటే ఆయనకు ఇంకోసారి కొట్టండి, అంతే చప్పట్లు. తెలుగు సంస్కృతికి కొట్టండి, తెలుగు జాతికి, తెలుగు పద్యానికి కొట్టండి, తెలుగు భాషకి కొట్టండి.